మద్యం షాపుల వల్ల ఇదివరకట్లా ఆదాయం గవర్నమెంట్కి నేరుగా వెళ్ళటం లేదా? బార్లు అలాగే రెస్టారెంట్లు దాబాలు ఎక్కువైపోయి అందులో విక్రయాలు ఎక్కువైపోతున్నాయా? అవుననే అంటోంది ఏపీ సర్కారు. ఏపీ సర్కారులను కొంతమంది ఏపీ సర్కారుకు నేరుగా రావాల్సిన రెవెన్యూ అంతా కూడా పోయిందని చెప్పి ఇటీవల కాలం తెలుస్తుంది. దీనికి కారణం ఎక్కువగా దాబాలు. దాబాల్లో అన అన అనధికారికంగా వేస్తున్న కొంతవరకు కూడా ఈ ఆల్కహాల్ విక్రయాలు కూడా ఒక కారణంగా చెప్తున్నారు. అలాగే బార్లలో కూడా ఎక్కువగా వాళ్ళు చే సేల్స్ చేసుకోలేకపోతున్నారు. దీనివల్ల ఒక పక్కన కొన్ని బెల్ట్ షాపులు, పర్మిట్ షాపులు ఇవన్నీ కూడా ఎక్కువైపోవడంతో ఎక్కువగా విక్రయాలు కూడా జరగటం లేదు. అలాగే వైన్ షాపుల్లో ఆదాయం కూడా ప్రైవేట్లకు ఇవ్వడంతో దానికి కమిషన్స్ పరంగా అది కూడా రాజకీయ నాయకులు కొంతమంది అంటే కొంత ఆరోపణలు అయితే ఉన్నాయి రాజకీయ నాయకుల మీద, కమిషన్లు తీసుకొని మొత్తం అంతా వాతావరణం అంతా జరగటం లేదని. ఇలా కొన్ని షాపుల్లో అయితే ఆదాయం నేరుగా రావటం లేదు. మరోపక్క తీసుకుంటే కనుక దాబాలు ఎక్కువైపోవడం మూలంగా, అంటే దాబాలు ఎక్కువైపోవడం మూలంగా అందులో కూడా విక్రయాలు ఎక్కువైపోతున్నాయి. దీంతో ఈ ప్రైవేట్ దాబాలన్నింటి వాటిని పూర్తిగా క్లోజ్ చేయాలని చెప్పి చెప్తున్నారు. మొన్న ఈ మధ్య టెండర్లు పిలిచినప్పటికీ కూడా బారు రెస్టారెంట్ల నుంచి ఎటువంటి స్పందన అంటే చాలా తక్కువ స్పందన వచ్చిందని చెప్పాలి. కొంతవరకు అయితే కొన్ని ఏరియాల్లో అంటే విశాఖపట్నం జిల్లా కాకుండా మిగతా ప్రాంతాల్లో, ఈస్ట్ గోదావరి ప్రాంతాల్లో అయితే బార్లకు అసలు రెస్పాన్సే లేదు. ఓన్లీ ప్రైవేట్ రైన్స్ ఏవైతే ఇంతకుముందు ఉన్నాయో వాటిని తీసుకోవడానికి, వాటిని ఎవరైనా సెకండ్ సేల్కి ఇస్తే విక్రయాలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో మొత్తం మద్యం షాపులకు సంబంధించి అయితే కనుక ఆదాయం నేరుగా గవర్నమెంట్కి రావటం లేదు, గండిపడుతోంది. ఇటు దాబాల్ని పూర్తిగా క్లోజ్ చేయాలని, అంటే దాబాల్లో ఓన్లీ ఫుడ్ వరకు పర్మిషన్ ఇచ్చి మిగతావి క్లోజ్ చేయాలని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఏపీలోని ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే కనుక ఫ్యూచర్లో దీనికి సంబంధించిన ఆదాయం పూర్తిగా గండిపడుతుందని అధికారులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.